బయట చూస్తేనేమో నాన్ స్టాప్ గా వర్షం పడుతూనే ఉంది. మీ సైడ్ వర్షాలు పడుతున్నాయో లేదో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంత చల్ల చల్ల వెదర్ కి ఏం తింటే బాగుంటుంది అనిపించింది. పైన చూస్తేనేమో డబ్బాలో ఎప్పుడో అమ్మ పంపించిన పాత చింతకాయ పచ్చడి అయితే కొంచెం మిగిలిపోయి ఉందన్నమాట. దాన్ని ఇంకా చేసుకొని తిందాం అనిపించింది. ఇంకా అక్కడే ఉండింటే మా అమ్మనే చేసి పెట్టేది, ఇక్కడ నేను చేసుకునేది నేనే తినాలి. మా ఇంట్లో మా పిల్లలన్నా ఏదో ఒకటి బతిమాలితే తింటారేమో కానీ మా ఆయన మాత్రం అస్సలు తినడు. ఇంకా మారం మారం చేస్తాడు. నాకు మా ఆయన్నే చిన్న పిల్లలాగా అయిపోయిండు. అందుకనే ఆయనకి ఇంకా చింతకాయ పచ్చడి అంటే చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా కూరగాయలు చేశాను అనుకోని అడుక్కొని అడుక్కొని తింటాడు. అయినా చికెన్ మటన్ కన్నా ఏ మాత్రం తీసుకోకుండా చింతకాయ పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటూ ఉంటే అలా నోట్లోకి 4,000 కాదు 5,000 వెళ్ళిపోతాయి. అంతా చేసి మా ఆయన ముందర తీసుకొని పోయి పెడితే మా అమ్మ చేసింటే ఇంకెంత టేస్ట్ ఉంటుండేనో అంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా చెప్పరాదులేండి అది మాట. అప్పుడు నా ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలుసా, నా టైం వస్తుంది కదా అప్పుడు చెప్తా నేను కూడా అని. ఇంతవరకు చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళారా. ఉంటాను, బాయ్ అండి.